నమస్తే ఫ్రెండ్స్, AP government ముఖ్యంగా లోకేష్ గారు, ఎడ్యుకేషన్ మినిస్టర్ లోకేష్ గారు చదువుకుంటున్న దివ్యాంగులకి, మళ్ళీ వినండి, చదువుకుంటున్న దివ్యాంగులకి మంచి వార్త చెప్పారు. అందులో కూడా ఎవరైతే IIT NIT ఎంట్రన్స్కి వెళ్ళే దివ్యాంగులకి మంచి వార్త చెప్పాడు. ఇంతగా వార్త ఏంటి? ఇంతకీ దివ్యాంగులు, చదువుకునే దివ్యాంగులు, విద్యార్థుల దివ్యాంగులు వీళ్ళకి ఏ మేరకు ఉపయోగపడిద్ది, ఇది ఎందుకు మంచి వార్త, ఇవన్నీ నేను మీతో పంచుకుంటాను. పంచుకునే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్, కొత్తగా ఎవరన్నా చూస్తుంటే కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ కొట్టండి, కుదిరితే కామెంట్ చేయండి. నమస్తే ఫ్రెండ్స్, ఇక మేటర్లోకి వద్దాం. మనకి ఎడ్యుకేషన్ మినిస్టర్ లోకేష్ గారు, ఎవరైతే ఇంటర్మీడియట్ చదువుతున్నారో దివ్యాంగులు, వాళ్ళకి గతంలో ఒక సమస్య ఉంది. ఆ సమస్య ఏంటంటే, ఇంటర్మీడియట్ చదివే వాళ్ళకు ఆల్రెడీ గవర్నమెంట్ ఒక వరం ఇచ్చింది దివ్యాంగులకి. ఏంటంటే అది 2 లాంగ్వేజెస్ ఉంటాయి, 3 బేసికల్ సబ్జెక్ట్స్ ఉంటాయి, మొత్తం 5 ఇది మన ఇంటర్మీడియట్లో. అయితే లాంగ్వేజెస్లో ఒకటి వాళ్ళు ఫెయిల్ అయినా పర్వాలేదు. ఫర్ ఎగ్జాంపుల్ ఇంగ్లీష్ కంపల్సరీ ఉండాలి, సెకండ్ది తెలుగు, సాంస్క్రిట్, హిందీ ఆ ఇంట్రెస్ట్ని బట్టి. అయితే అందరూ ఏం చేస్తారంటే తెలుగు, సరే అందరూ ఇంగ్లీషు, సాంస్క్రిట్ తీసుకుంటారు. ఒకవేళ సాంస్క్రిట్ తప్పినా వీళ్ళకి వచ్చిన ప్రాబ్లం లేదు, సర్టిఫికేట్ జనరేట్ చేస్తున్నారు ఇంటర్మీడియట్ పాస్ అయినట్టుగా. ఎవరైతే ఇంటర్మీడియట్ రాస్తారో 3 సబ్జెక్టులు పాస్ అయ్యి, ఇంగ్లీష్ పాస్ అయ్యి, సాంస్క్రిట్ ఫెయిల్ అయినా, తెలుగు ఫెయిల్ అయినా అన్నీ పాస్ అయినట్టుగా ఇంటర్మీడియట్ సర్టిఫికేట్ ఇచ్చేస్తున్నారు, వాళ్ళు ముందుకు వెళ్ళిపోతున్నారు. ఇది మనకి గతంలో AP government దివ్యాంగులకు ఇచ్చిన వెలుసుబాటు. అయితే ఎవరైతే ఐఐటికి వెళ్తారో, ఎవరైతే ఎన్ఐటికి వెళ్తారో వాళ్ళకు ఒక రూల్ ఉంది. ఏంటా రూలు? 5 సబ్జెక్టులు పాస్ అవ్వాలా. మరి ఇక్కడ వికలాంగులు పాస్ అవ్వట్లేదు కదా, మరి వీళ్ళు ఐఐటికి ఎన్ఐటికి అన్ఫిట్. అందుకని ఈ వికలాంగులు వెళ్ళి లోకేష్ గారిని అడిగారు, సార్ మరి మమ్మల్ని ఏం చేయమంటారు అని. అందుకు లోకేష్ గారు మాట ఇచ్చారు. ఆ మాట ప్రకారమే ఈ 4 సబ్జెక్టులు యావరేజ్ తీసి, సపోజ్ ఇంగ్లీషు, బైపీసీలో బయాలజీ, ఫిజిక్స్, కెమిస్ట్రీ, ఈ 4 సబ్జెక్టుల్లో యావరేజ్ తీసి ఫెయిల్ అయిన సబ్జెక్టు కూడా మార్కులు ఇస్తున్నారు. గది అనమాట. అంటే ఇప్పుడు ఇంకా దివ్యాంగులు వాళ్ళు అన్ని పాస్ అయినట్టు సర్టిఫికేట్ ఇస్తున్నారు, ఒకటి ఫెయిల్ అయినా. అప్పుడు ఈ దివ్యాంగుల విద్యార్థులు ఐఐటికి ఎన్ఐటికి ఎలిజిబుల్ అనమాట. అర్థమైందా ఫ్రెండ్స్? మీకు కావాలంటే ఇక్కడ న్యూస్ కూడా చేస్తున్నాను, డిస్ప్లే చూడండి జాగ్రత్తగా. అంటే ఏం లేదు, అప్పట్లో లాంగ్వేజ్ ఒకటి ఫెయిల్ అయినా సర్టిఫికేట్ వచ్చేది. కానీ ఎవరైతే లాంగ్వేజ్ ఫెయిల్ అవుతారో వాళ్ళు ఐఐటికి ఎన్ఐటికి అన్ఫిట్. మరి ఎలా? అందుకని ఆ ఫెయిల్ అయిన లాంగ్వేజ్ సబ్జెక్ట్ను కూడా యావరేజ్ మార్కులు తీసి, పాస్ అయిన సబ్జెక్టులో నుంచి యావరేజ్ మార్కులు తీసి దానికి కూడా మార్కులు ఇస్తున్నారన్నమాట. ఇది ఫ్రెండ్స్. అందుకని దివ్యాంగులకి నిజంగా చదువుకునే వాళ్ళకి మంచి విధానం ఇది. వాళ్ళు గట్టెక్కుతారు, వాళ్ళకంతా మంచి జరిగిద్ది. నమస్తే ఫ్రెండ్స్.